నా పనిలో వేలు పెడితే అలాగే ఉంటుంది, నా పని నన్ను చేసుకోనివ్వండి. ఇది Koratala Siva మెగాస్టార్ Chiranjeevi కి ఇచ్చిన వార్నింగ్. Acharya అటర్ ఫ్లాప్కి కారణం చిరంజీవేనని, తన పని తనను చేసుకోనివ్వలేదని ఇండైరెక్ట్గా శివ చెప్పిన మాటలు ఇవి. అందుకే Devara లో Koratala Sivaku పూర్తి స్వేచ్ఛనిచ్చారు హీరో నిర్మాతలు. ఎలా కావాలంటే అలా సినిమా తీయమన్నారు. అందుకే Devara ని Koratala Siva కంపు కంపు చేసి వదిలిపెట్టాడని గగ్గోలు పెడుతున్నారు fans. Tillu square pre release ఈవెంట్లో అభిమానులు కాలర్ ఎగరేసుకునేట్టు దేవరుంటుందని చెప్పిన NTR మాటలకు అర్థాలే వేరా?
కొంచెం ఓవర్ అయిందని అనుకోకపోతే ఒక చిన్న విషయం చెప్తాను. ఈరోజు చొక్కా వేసుకొని వచ్చాను. చొక్కాకి కాలర్ ఉంటుంది. Devara అనే చిత్రం రిలీజ్ లేట్ అయినా సరే రేపు పొద్దున మీ అందరూ గర్వంగా కాలర్ ఎగరేసుకునేలాగే ఆ చిత్రాన్ని.
జనతా గ్యారేజ్ సూపర్ హిట్ కావడంతో తారక్ కొరటాలను గుడ్డిగా నమ్మేశాడనిపిస్తుంది. దర్శకుడు Acharya లో పాదఘట్టం నుంచి Devara లో సముద్ర మట్టానికి వచ్చేశాడే గాని Devara ను కొత్తగా చూపించలేకపోయాడు. Acharya డిజాస్టర్ తర్వాత కూడా తారక్ జాగ్రత్త పడకపోవడం, ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకోలేకపోయారు. సముద్రం మీద తప్పు చేయాలన్న ధైర్యాన్ని అణిచేసే భయంగా Devara కనిపిస్తాడు. కాన్సెప్ట్ వినడానికి బాగున్నా చూడడానికి మాత్రం ఏం బాగోలేదు. కథలో మనసుని కట్టడి చేసే ఎమోషన్ మిస్ అయింది. Devara సినిమా చూడాలన్న ధైర్యాన్ని చంపేసే అంత భయం పుట్టించాడు దర్శకుడు. ఎర్ర సముద్రం, ఆయుధ పూజ, భయం, ఈ మూడు పదాలు నచ్చి కథను అల్లుకుంటే అది దేవరవుతుందే గాని అర్థవంతమైన కథ, కథనం కరువయ్యాయి. Acharya డిజాస్టర్ నుంచి Koratala Siva ఏం మాత్రం నేర్చుకోకుండా మరోసారి తప్పు చేశాడు. మూడు గంటల సినిమాలో అదిరిపోయే సీన్ అంటే ఒక్కటి చెప్పలేం. Devara తాగి డాన్స్ చేసే సీన్ మాత్రమే ఆకట్టుకుందంటే అందులో సెంటిమెంట్, ఎమోషన్ కాస్త కనిపించింది కాబట్టి. ఈ కథను రెండు భాగాలుగా ఎందుకు తీయాలనుకున్నాడో తెలీదు. అంత స్పాన్ ఉన్న కథ కూడా కాదు. ఇక Devara టూ తీసే ధైర్యం కూడా చెయ్యరు. అందరూ రెండు పార్ట్లు తీస్తున్నారు, మనం ఎందుకు తీయకూడదు అన్న థాట్ నుంచే Devara వన్ వచ్చి ఉంటుంది. సినిమాలో హీరోయిన్ ఉండాలి కాబట్టి జాన్వీని పెట్టారు. జాన్వీ ఉంది కాబట్టి గ్లామర్గా చూపించారు. ఆమె పోషించిన తంగన్ రోల్ సినిమాకే కాదు జాన్వీ కెరియర్కు కూడా ఏ మాత్రం ఉపయోగపడదు. NTR జాన్వీపై తీసిన దావుడి సాంగ్ సినిమాలో పెట్టలేదు. సందర్భం లేకుండా తీసేసి లెంత్ ఎక్కువైందని పక్కన పెట్టి కోట్లు ఖర్చు పెట్టించాడు దర్శకుడు. ఏదో ఒక సోషల్ రెస్పాన్స్తో సినిమాలు తీయడం కొరటాల స్పెషాలిటీ. మిర్చి, శ్రీమంతుడు, జనతా గ్యారేజ్, భరత్ అనే నేను తీసి వరుస హిట్స్ కొట్టిన Koratala Siva దారి తప్పాడు అనిపిస్తుంది. Acharya Devara లో కొరటాల మార్క్ ఎక్కడా కనిపించలేదు. పాదఘట్టం అంటూ Acharya లో, ఆయుధ పూజ అంటూ Devara లో ఆడియన్స్ని భయపెట్టేశాడు Koratala Siva.
Devaraga NTR యాక్టింగ్కు వంక పెట్టకపోయినా కెరియర్కు మాత్రం ఉపయోగపడదు. అనిరుద్ధ్ మ్యూజిక్ అంతంత మాత్రమే. సాధారణంగా హైట్ తక్కువ ఉన్న హీరోలను కెమెరామ్యాన్ తన పనితనంతో ఎలివేట్ చేస్తారు. కానీ NTR కటౌట్ను నార్మల్గా చూపించాడు రత్నవేలు. Devara ప్రమోషన్ ఇంటర్వ్యూలో మీరు ఏ విషయంలోనే భయపడతారని కొరటాలను అడిగితే పక్కాడి పనిలో వేలు పెట్టే వాళ్ళంటే భయమని చిరంజీవి పైనే సెటైర్ వేశాడు Koratala Siva. మరి Devara లో ఎవరైనా వేలు పెట్టారా? ఎవరూ జోక్యం చేసుకోకుండానే ఇలాంటి సినిమా తీశాడా? ఏదేమైనా Acharya నుంచి గుణపాఠం నేర్చుకోలేకపోయాడు Koratala Siva. Devara కథ మేకింగ్ అంటే ప్రమోషన్ బుకింగ్స్ పై దృష్టి పెట్టి సక్సెస్ అయ్యారు. మొదటి రోజు థియేటర్స్ ఖాళీగా లేవు, టికెట్స్ అన్నీ బుక్ అయిపోయాయన్న టాక్ తీసుకురావడంతో కొరటాల ప్లాన్ వర్కౌట్ అయింది. ఒకేసారి వారం రోజుల టికెట్లు ఓపెన్ చేస్తే ఎవరికి నచ్చినట్లు వాళ్ళు వీకెండ్ వెళ్దామని ప్రిపేర్ అవుతారు. దీంతో రిలీజ్ రోజు ఇంకా ఖాళీగా ఉన్నాయన్న ఫీలింగ్ వస్తే నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది. దీంతో బుక్ my షోలో రెండు రోజుల పాటు రిలీజ్ డే టికెట్స్ తప్ప వీకెండ్ టికెట్స్ కూడా ఓపెన్ చేయలేదు. దీంతో మొదటి రోజు రికార్డు స్థాయిలో నూట నలభై కోట్ల గ్రాస్ వసూళ్లు రాబట్టిన సినిమా హిట్ కావాలంటే వరల్డ్ వైడ్ నూట ఎనభై కోట్లు కలెక్ట్ చేయాలి. మొదటి ఐదు రోజులు కలిసి వస్తే నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు ఏదో ఒక రకంగా బయటపడిపోవచ్చు. కానీ జూనియర్ NTR కి తగిలిన దెబ్బ మాత్రం ఎప్పట్లో పోదు. కొరటాల వేసిన బౌన్సర్కి ఇప్పటి వరకు చిరంజీవి, రామ్ చరణ్ మాత్రమే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరికీ జూనియర్ NTR కూడా తోడయ్యారు.